వెళ్ళిపోతాయన్న ఒక ఆతురతతోటి, భయంతో ఈ 2500 నుంచి 3500 రూపాయలు మా ఆడపడుచుల అకౌంట్లకి మేము డైరెక్ట్ గా వేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాము. అలాగే జనసేన పార్టీ ఆలోచిస్తుంది కూడా మద్యపాన నిషేధం గురించి కూడా నేను ఆలోచిస్తా ఉన్నాను. సంపూర్ణ మద్యపాన నిషేధం అంటే దీని మీద ఒక రిఫరెండం జరిపి అది అందరికీ ఆమోదయోగ్యమైతే ఖచ్చితంగా రిఫరెండం జరిపి రాష్ట్రం మొత్తం రిఫరెండం జరిపి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అత్యధిక శాతం మద్యపాన నిషేధాన్ని కోరుకుంటే ఖచ్చితంగా అమలు చేస్తాం. ఒకవేళ ఆ రిఫరెండంలో అది ముందుకు తీసుకెళ్ళలేని పక్షంలో 70% ఆడపడుచులు, ఉదాహరణకి ఇదే ఏరియాలో మద్యం షాపులు, బెల్ట్ షాపులు వద్దనుకుంటే 65 నుంచి 70% ఆడపడుచులు వచ్చి మాకు ఇక్కడ షాపులు వద్దు, మద్యం షాపులు వద్దుంటే అలాంటి మద్యం షాపులు మేము ఖచ్చితంగా ఎత్తేస్తాం. ఎందుకంటే ఒకవైపు ప్రభుత్వం ఉపాధి పథకం అని చెప్పి ఒకవైపు డబ్బులు ఇస్తా ఉన్నారు, అదే డబ్బుల్ని బెల్ట్ షాపుల ద్వారా మళ్ళీ ప్రభుత్వాలు తీసేసుకుంటా ఉన్నాయి, కుటుంబాలు చిత్రం అయిపోతా ఉన్నాయి. అందుకని మద్యపాన నిషేధాన్ని అంచెలంచెలుగా పెట్టాలా, అది ఆడపడుచులు కోరుకుంటే ఆ ఏరియాలో తీసేయాలా, సంపూర్ణంగా రాష్ట్ర ప్రజలు కోరుకుంటే సంపూర్ణంగా తీసేయాలనేది కూడా మా జనసేన మేనిఫెస్టో ఎజెండాలో ఉంది. కాకపోతే అది రిఫరెండం ద్వారా ఒక ఎగ్జిక్యూటివ్ నిర్ణయం కాకుండా అత్యధిక శాతం ప్రజలు కోరుకుంటే ఖచ్చితంగా మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తాం. అందుకని జనసేన పార్టీ చాలా కీలక నిర్ణయాలకి రిఫరెండం జరిపి ప్రజల అభిప్రాయాన్ని ఓటింగ్ చేసి దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ముఖ్యమంత్రి గారి పాలసీలన్నీ నాకు చాలా బాధ కలిగించేది. ముఖ్యమంత్రి గారిని ఒకటే అడిగాం, మీరు పాలసీలు కులాల మధ్య చిచ్చులు పెట్టకండి, మత్స్యకారుల్ని ఎస్టీల జాబితాలో జాయిన్ చేస్తామని చెప్పి దాన్ని ముందుకు తీసుకువెళ్లరు, కానీ ఎస్టీలకిను మత్స్యకారులకి గొడవలు పెడతారు. అలాగే బోయల్ని ఎస్టీల్లో పెడతామని చెప్పి అది చేయరు. ఇలా ఏ కులానికైనా సరే మీరు ఇంక్లూడింగ్ కాపులతో సహా బీసీ స్టేటస్ ఇస్తామని చెప్పి రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి మీరు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయట్లేదు. నేను ప్రభుత్వాల నుంచి ప్రతిపక్షం నుంచి ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఇది కొత్తగా మారుతున్న తరం, కొంత బాధ్యతతో కూడిన రాజకీయం చేయండి దయచేసి. దగుల్బాజీ రాజకీయాలను